Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి గర్ల్స్ school uniform బాడీ స్కర్ట్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బాడీ బాడీ వచ్చేసరికి రెండు వైపులా కూడా ఇలా ఓపెన్ ఉంటుందన్నమాట. అలాగే బాటమ్ పార్ట్కి వచ్చేసరికి బాక్స్ ప్లీట్స్ ఉంటాయి. సైడ్ వచ్చేసి మనం అడ్జస్ట్గా పెట్టుకోవడానికి ఇలా హుక్స్ ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మీకు అలాగే అండి ఈ బాక్స్ ప్లీట్స్ కూడా నేను మీకు మెజర్మెంట్ వైజ్ ఫార్ములా వైజ్ ఏ విధంగా పెట్టుకోవాలి, నడుము లూజ్కి తగ్గట్టు మన దగ్గర ఉన్న క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేసుకుని ప్లీట్స్ వేయాలి అనేది కూడా క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఒకవైపున సైడ్ పాకెట్ కూడా ఇస్తానన్నమాట. మీకు వీడియో అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది, అలాగే క్లియర్గా కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్న మెజర్మెంట్స్ వచ్చేసరికి three to four years five years వాళ్ళకు కూడా సెట్ అవుతాయి. ఈ క్లాత్ వచ్చేసి వన్ మీటర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను వన్ మీటర్ క్లాత్. మనకి ఏంటంటే ఈ క్లాత్స్ వచ్చి పెద్ద పన్నా ఉంటుంది కాబట్టి సరిపోతుందండి వన్ మీటర్ క్లాత్. ఫస్ట్ క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేయాలో చూస్తున్నాము. ఓకే, చూడండి, ఫస్ట్ క్లాత్ని ఒక్క ఫోల్డ్ చేసుకోవాలి. అంటే అంచులు ఉంటాయి కదా, అంచులు మనకి ఆపోజిట్లో ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని మళ్ళీ నాలుగు మడతల మీద డబుల్ ఫోల్డ్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఫస్ట్ మనము స్కర్ట్ని బాటమ్ పార్ట్ని కట్ చేసుకుంటున్నామండి. దానికోసం నాలుగు మడతల మీద ఫోల్డ్ వేసాం. క్లాత్కి చివరన స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసము. ఓకే, ఇప్పుడు ఈ బాటమ్ చివరన ఫోల్డ్ చేసి కుడతాం కదా, దానికోసం మూడు ఇంచులు అయితే ముందుగానే మనం మార్క్ చేసుకోవాలండి. స్కర్ట్కి చివరన ఫోల్డ్ చేసి కుడతాం కదా కింది వైపు, దానికోసం అన్నట్టు మూడు ఇంచులు. క్లాత్ తక్కువగా ఉంటే రెండు ఇంచులైనా మార్క్ మార్క్ చేసుకోవచ్చు. అంటే కొంచెం పెద్దగా పొడవుగా ఉన్న పిల్లలకి క్లాత్ తక్కువ అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి ఒక రెండు ఇంచుల వరకు వేసుకున్నా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి మనము ఈ స్కర్ట్ లెంత్ చూసుకోవాలి. లెంత్ వచ్చేసరికి ఇక్కడ మనకి బెల్ట్ ఉంది కదండి, ఈ బెల్ట్ అంటే హిప్ ఇక్కడ వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి ఈ బెల్ట్కి జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ చివరి వరకు పొడవు చూసుకోవాలి. పొడవు వచ్చేసరికి పదిహేనున్నర ఇంచులు ఉందండి. ఓకే, పదహారు పదహారు వరకు ఈ స్కర్ట్ లెంత్ అయితే ఉందన్నమాట. మనం ఫోల్డింగ్కి ఆల్రెడీ పెట్టేసుకున్నాం కాబట్టి పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని పదహారున్నర ఇంచుల పొడవు పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా మీకు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పిల్లల వరకు సెట్ అవుతాయి. ఇదే పదహారున్నర ఇంచులని ఇలా అక్కడక్కడ ఒక మూడు చోట్ల పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకుంటే మీకు బాటమ్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. అంటే బాటమ్ కటింగ్ అంటే ఏమీ ఉండదు కదా, మనకి లెంత్ చూసుకుని మన దగ్గర ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ని పెట్టేసి కట్ చేసుకుంటాము. కుట్టుకునేటప్పుడు మన నడుము లూజుకి తగ్గట్టు ఈ క్లాత్ని ప్లీట్స్ వేసుకుని కట్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు మనం బాడీ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, అలాగే ఈ సైడ్ ఇక్కడ కూర ఉంది కదండి, ఈ కూర అంచుపైన డిజైన్ ఉన్నట్టుగా ఉంది కదా, నేను దాన్ని అయితే తీసేస్తున్నాను అనమాట, అంతే, ఇంకేమీ లేదు.
అంటే అది ఎక్కువ ఉంటే మనకి మళ్ళీ సైడ్ జాయింట్ వేసినప్పుడు కొంచెం కనిపించింది అనుకోండి, చూడడానికి బాగోదు కదా అన్నట్టు నేను కట్ చేస్తున్నాను అనమాట. ఓకే, మీకు ఈ బాటమ్కి బాక్స్ ప్లీట్స్ కూడా ఎలా ఫార్ములా వైజ్ వేయాలి నడుము లూజ్కి తగ్గట్టు అనేది కూడా నేను స్టిచ్చింగ్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బాటమ్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి ఈ క్లాత్ యొక్క ఓపెన్స్ మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే బాడీ పార్ట్లో ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాం అనమాట. ఓకేనా, చాలా ఈజీ అండి ఇది. బ్యాక్ పార్ట్లో మనకి ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, దానికోసం ఎలా వదులుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ హుక్స్ పట్టి కాజా పట్టి కోసము రెండున్నర ఇంచులనైతే మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రాగా వదులుకోవాలన్నమాట పట్టీల కోసము. బ్యాక్ సైడ్ ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వండి. ఈ రెండున్నర ఇంచులు ఎందుకు వదలాలి అని అంటే చూపిస్తాను చూడండి. మామూలుగా పట్టీ ఫోల్డ్ చేసుకోవడం కోసం అయితే మనకి రెండు ఇంచులు సరిపోతుందండి. కానీ మనము పట్టీ ఒకదాని మీదకి ఒకటి పెట్టినప్పుడు టైట్ అవుతుందన్నమాట. దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదులుకోవాలి. రెండించులు మాత్రమే ఫోల్డింగ్కి వదలాలి, హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంటుంది అన్నట్టు. అర్థమవుతుంది కదా. నేను రెండించుల దగ్గరికి ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చాను, ఇంకొక హాఫ్ ఇంచ్ని అలా ఉంచేసాను అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం బాడీ లెంత్ చూసుకోవాలి. బాడీ లెంత్ వచ్చేసి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ నడుము జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు చూసుకోవాలి. ఓకే, ఇలా తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి. ఈ తొమ్మిదిన్నర ఇంచులకి కింది వైపు పై వైపు రెండు వైపులా కుట్లు కోసం ఒక హాఫ్ సారీ ఒక వన్ ఇంచు కలుపుకుని పదిన్నర ఇంచులు బాడీ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ రెండో వైపును కూడా పదిన్నర దగ్గరికి మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం నెక్ షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలో చూస్తున్నామండి. నెక్ కోసం అయితే రెండించులు సరిపోతుంది. అలాగే షోల్డర్ వచ్చేసరికి చూడండి, మనం డ్రా చేసుకున్న రెండున్నర ఇంచుల లైన్ దగ్గర నుంచి నెక్ కోసం రెండించులు, షోల్డర్ వచ్చేసరికి మనం ఈ మెజర్మెంట్ స్కర్ట్కి ఎలా అయితే ఉందో సేమ్ అంతే పెట్టుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి రెండున్నర ఇంచులు ఉందన్నమాట. రెండున్నర ఇంచులకి ఎక్స్ట్రాగా మనం ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని మూడు ఇంచుల షోల్డర్ పెడితే సరిపోతుందండి. మీరు పెద్ద పిల్లలకు కుడుతున్నట్లయితే నెక్ కూడా రెండున్నర ఇంచులు పెట్టుకోండి. తర్వాత ఈ బాడీకి సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవడం కోసం ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఈ షోల్డర్ ఎంత ఉంది, సెవెన్ ఇంచెస్ ఉంది కదా. ఇదే సెవెన్ ఇంచెస్ని మనం ఈ కింది వైపున కూడా మార్క్ చేసుకోవాలి. కింది వైపున కావాలంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించుకుని అయినా మార్క్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. మనం ఎక్స్ట్రా పెట్టిన ఈ ఒకటిన్నర ఇంచులకి నేను ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను. అలాగే నెక్ డీప్ కూడా మార్క్ చేసుకోవాలండి. నెక్ డీప్ వచ్చేసరికి రెండున్నర లేదా మూడున్నర వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే మూడున్నర ఇంచులు బ్యాక్ నెక్ డీప్ అయితే పెడుతున్నాను అనమాట. వెనకాల ఎలాగో ఓపెన్ వస్తుంది కాబట్టి మనం రెండున్నర పెట్టుకున్న ఇబ్బంది లేదు, మూడున్నర పెట్టుకున్న ఇబ్బంది లేదనమాట.
ఓకే, నేనైతే మూడున్నర ఇంచులు నెక్ డీప్ పెట్టి జస్ట్ ఇలా ఒక రౌండ్ షేప్ అయితే ఇచ్చేసానండి. ఇంతే. ఇప్పుడు మనము మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏదైతే బాడీకి సైడ్ ఫోల్డ్ చేసి కుట్టడం కోసం ఎక్స్ట్రా ఒకటిన్నర వదులుకున్నామో ఈ పాయింట్ దగ్గర ఇలా ఫోల్డ్ పెట్టి చిన్న టక్స్ పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు మనకి ఎక్కడి వరకు ఫోల్డ్ చేయాలి అనేది గుర్తుండడం కోసం అన్నమాట. ఇలా కింది వైపు పై వైపు రెండు వైపులా కూడా టక్స్ పెట్టేసేయాలి. ఓకే, అలాగే మనం ఏదైతే హుక్స్ల పట్టి కాజా పట్టి కోసం రెండించులు వదిలాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ అయితే ఇచ్చేసేయాలి. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే మనకు కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫ్రంట్ పార్ట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసి సగానికి ఫోల్డ్ చేసుకోండి. సగానికని కూడా కాదు, మనకి ఎంతైతే ఫ్రంట్ పార్ట్కి అవసరం అవుతుందో అంతవరకు ఫోల్డ్ చేయాలి. ఓకే, ఇలా మనకి బ్యాక్ సైడ్లో ఓపెన్ కాబట్టి ఓపెన్ సైడ్ మనకి పెట్టుకున్నాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఫోల్డింగ్ కదా, ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇక్కడ మనం ఎక్స్ట్రాగా పెట్టినటువంటి మనం రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా పెట్టాం కదా, రెండున్నర ఇంచులని ఫోల్డ్ చేయాలండి, రెండు ఇంచులే కాదు, రెండున్నర ఇంచులని ఫోల్డ్ చేసేసి ఫోల్డింగ్ మీద కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఈ విధంగా మొత్తం చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సైడ్స్ మొత్తం అంతా సేమే. అలాగే నెక్ విడ్త్ దగ్గర కూడా మీరు గుర్తు పెట్టుకోండి, నెక్ విడ్త్ మార్కింగ్ మార్క్ చేసుకుని నెక్ డీప్ వచ్చేసి మీరు కావాలంటే బ్యాక్ ఎంత పెట్టారో ఫ్రంట్ కూడా అంతే పెట్టుకోవచ్చు, లేదా కొంచెం డీప్ పెట్టాలంటే పెట్టచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఫ్రంట్ నెక్ నాలుగు ఇంచులు పెడుతున్నాను, బ్యాక్ నెక్ వచ్చి మూడున్నర పెట్టానండి, ఫ్రంట్ వచ్చేసి నాలుగు పెట్టాను అనమాట. ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకుని ఫ్రంట్ వచ్చేసి నేను స్క్వేరే పెడుతున్నానండి, స్క్వేర్ అయితేనే బాగుంటుంది ఈ మోడల్కి. ఈ సైడ్స్ అంతా కూడా నార్మల్గా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఫోల్డ్ పెట్టడానికి ఎంత అయితే ఎక్స్ట్రాగా వదిలామో సేమ్ అదే ప్లేస్లో మార్క్ చేసుకుని ఇక్కడ కూడా టక్స్లు పెట్టేసుకోండి. ఓకే, బాడీ పార్ట్ కట్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. మనం ఇప్పుడు బెల్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్ట్ కట్ చేసుకోవాలి. బెల్ట్ వచ్చేసరికి మన దగ్గర ఉన్నటువంటి ఈ ఓల్డ్ స్కర్ట్ ఏదైతే ఉందో దీని నడుము కొలత ఎంత ఉందో మొత్తం రౌండ్ చెక్ చేసుకోవాలండి. ఇక్కడ టేప్తో నేను చూపించిన విధంగా మొత్తం చుట్టుకొలతను తీసుకోవాలి. ఇది వచ్చేసి ఇరవై నాలుగు ఇంచుల నడుము లూజ్ అయితే వచ్చిందండి. ఓకే, చూడండి, ఇరవై నాలుగు ఇంచులు. ఓకే, ఈ ఇరవై నాలుగు ఇంచులు మనం నడుము బెల్ట్ లూజ్ ఉండేలాగా తీసుకోవాలి. ఇరవై నాలుగు ఇంచులు అంటే మనకు అటు ఇటు స్టిచ్చింగ్ కోసం కొంచెం ఎక్కువే ఉండాలి కాబట్టి ఒక రెండు ఇంచులు ఎక్కువగానే తీసుకోవాలి. ఇరవై నాలుగు ఇంచులలో సగం అంటే మనకి ఎంత వస్తుంది, పన్నెండు ఇంచులు వస్తుంది కదా. పన్నెండు ఇంచులకి ఇంకొక వన్ ఇంచు లేదా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని నడుము బెల్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ దీనికి కూడా ఈ ఎడ్జెస్ అన్నీ కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ బెల్ట్ యొక్క విడ్త్ వచ్చేసరికి మనం ఈ మెజర్మెంట్ స్కర్ట్కి ఎంత అయితే ఉంటుందో చూడండి, ఇది వచ్చేసి రెండు ఇంచులు వెడల్పు ఉంది. క్లాత్ అటు ఇటు ఫోల్డ్ అవ్వాలి కాబట్టి రెండు రెండు నాలుగు ఇంచులు వెడల్పు ఎగ్జాక్ట్. స్టిచ్చింగ్ కోసం ఒక వన్ ఇంచు కలుపుకుని ఐదు ఇంచులు మనమైతే ఈ బెల్ట్ వెడల్పు అనేది తీసుకోవాలి. లూజ్ వచ్చేసరికి మన ఈ నడుము లూజుకి తగ్గట్టు లూజ్ పెట్టి ఒక రెండు ఇంచులు ఎక్కువగానే తీసుకోవాలన్నమాట, తక్కువగా అయితే తీసుకోకూడదు. దీన్ని అయితే కట్ చేస్తున్నాను. ఓకే ఓకే ఇప్పుడు మనం బెల్ట్ పెట్టుకోవడం కోసం రింగ్స్ కుట్టుకుంటాం కదా, ఆ రింగ్స్ కోసము ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఈ రింగ్స్ విడ్త్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఒక రెండు ఇంచులు ఉండేలాగా విడ్త్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి మనం ఎన్ని రింగ్స్ అయితే వేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫోర్ రింగ్స్ వేస్తానండి. ఒక్కొక్క రింగ్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉండేలాగా వేస్తానన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు కుట్టుకుంటాం కదా, అందుకోసం ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. తర్వాత పాకెట్ ఉంది కదా, పాకెట్ని ఎలా కుట్టాలో చూద్దామండి. పాకెట్ కావాలి అనుకుంటేనే కుట్టండి, లేకపోతే లేదు. పాకెట్ ఒక లెంత్, పాకెట్ క్లాత్ యొక్క లెంత్ వచ్చేసరికి పది ఇంచులు ఉండేలాగా తీసుకోండి. కొంచెం ఇంకా పెద్దది కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోండి. విడత వచ్చేసరికి ఐదు లేక ఆరు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఓకే, ఈ విధంగా పాకెట్కి కావాల్సిన క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పాకెట్ షేప్ ఇవ్వాలండి. దీనికి పాకెట్ షేప్ వచ్చేసరికి ఒక కార్నర్ని జస్ట్ ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఈ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇక్కడ ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ పై వైపున క్రాస్ ఉంటుంది కదండి, పై వైపున ఇంత విడ్త్ మనం ఏదైతే ఐదు ఇంచులు పెట్టామో ఐదు ఇంచులు విడ్త్ లేకుండా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పైన క్రాస్ అనేది తీసేయండి. మనకి కింద మాత్రమే పాకెట్ విడ్త్ ఉండాలి, పైన అక్కర్లేదు. ఓకేనా? ఓకే, తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మనము మెడ పీస్ని కట్ చేసుకోవాలండి. మెడ పీస్ వచ్చేసరికి ఫ్రంట్ స్క్వేర్ నెక్కే కాబట్టి జస్ట్ ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మెడకి తగ్గట్టు, అంటే మెడకి సరిపోయినంత లెంత్ తోటి ఒక వన్ ఇంచు వెడల్పుతోటి స్ట్రైట్గా మెడ పీస్ అయితే మనం కట్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడతోటి మనకి బాడీ స్కర్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Bottom part and back part, front part, pocket, belt, waist belt అండి. ఓకేనా, మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye. Please to like and subscribe my channel.